హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో మీకు చేసి చూపించబోతున్నాను. సేమ్ రెస్టారెంట్ స్టైల్తో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బయట కొని తెచ్చుకునే చికెన్ ఫ్రైలో ఎలా ప్రిపేర్ చేస్తారో, ఏ ఆయిల్ యూస్ చేస్తారో మనకు తెలియదు కదండి. కాబట్టి సేమ్ అదే టేస్ట్తో ఈ విధంగా చికెన్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాజీరా, అలాగే ఒక ఇలాచి, అలాగే 2 లవంగి మొగ్గలు, కొద్దిగా దాల్చిన చెక్క కూడా యాడ్ చేసుకుని, అలాగే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకుని తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్రై చేసుకుని తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవచ్చు. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, కొద్దిగా దగ్గరికి అయిన తర్వాత ఇందులోకి ముందుగా కొద్దిగా ధనియాలు అలాగే కొద్దిగా జీలకర్ర తీసుకుని వాటిని బాగా కాకుండా కొద్దిగా ఫ్రై చేసుకుని ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. అందులోకి కొద్దిగా దంచుకున్న వెల్లుల్లి రేకలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి సరిపడగా కారం, అలాగే కొద్దిగా పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడగా కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మొత్తం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కూడా కలిసేటట్టు అడుగు నుంచి పైదాకా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఉడకాలి కదండి, కాబట్టి ఇంకో 5 మినిట్స్ పాటు మూత పెట్టి బాయిల్ చేసుకోవచ్చు. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. chicken fry అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కూడా ఈ విధంగా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన chicken fry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనమే రెస్టారెంట్ స్టైల్లో స్వయంగా ఇంట్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.